ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులనేవే కనిపించటం లేదు. ఎవరూ ఊహించనిది మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఎటువంటి ఆనందకరమైనటువంటి వార్తలు ఈ రోజు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
దినఫలాల్లో ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు చూడబోతున్నారు. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే మీ ఆనందానికి హద్దులనేవే కనిపించడం లేదు. ఎందుకంటే ఊహించని సంఘటనలు మీ యొక్క జీవితంలో మీరు చూడబోతున్నారు. చాలా కాలం నుండి ఒక మంచి అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి అవకాశం మీకు రాబోతుంది. వృత్తిరీత్యా మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారాలు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే మీకు వృత్తిరీత్యా చక్కటి శుభవార్త వినిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక బంగారం లాంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారితో మీకు కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారి కాంటాక్ట్ అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ ఏదీ లేకుండా పోయింది. చాలాసార్లు దానికోసం ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు మీకు వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరకలేదు. ఈరోజు అనుకోకుండా వారి అడ్రస్ తెలియటం కానీ ఫోన్ నంబర్ దొరకటం కానీ ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. ఊహించని విధంగా వారిని కలుసుకునే ఒక మంచి అవకాశం అయితే మీకు రాబోతుంది.
అలాగే వృషభ రాశి వారి ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో మీరు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని పొందుకోవటంతో పాటు ప్యాకేజ్ కూడా మీకు నచ్చిన విధంగా, అంటే మీరు ఎంత ప్యాకేజ్ ఉంటే బాగుండు అని కోరుకుంటున్నారో అంత ప్యాకేజ్తో మంచి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలి అని వారి యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఖచ్చితంగా వింటారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఈ మధ్య కాలంలో పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క పెద్దల నుండి ఖచ్చితంగా ఆమోదమైతే లభించబోతుంది. ఈ విధంగా మీరు కన్న కలలు సాకారం చేసుకునే అవకాశాలు ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మీ ఆనందానికి హద్దులనేవే కనిపించటం లేదు. అయితే వృషభ రాశి వారికి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి, సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. గోమాత సేవలో మీరు వీలైనంత సమయాన్ని గడపండి. చక్కటి ఫలితాలు మీకు వస్తాయి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.